దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై యుండదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని నూతనమైన మాసంలోకి నడిపించి ఉన్నాడు. గతించిన మాసమంతా కూడా ఎంతగానో కాచి కాపాడి భయంకర ఎండలో నుంచి మనల్ని రక్షించి సజీవ లెక్కలో మనల్ని ఇక నూతనమైన మాసం నడిపించి ఉన్నాడు. కానీ మనలో ఇంకా అనేకులు ఏం ఆలోచన చేస్తూ ఉన్నారంటే భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. జూన్ వచ్చింది, స్కూల్స్ రీఓపెన్ అవుతాయి, కాలేజెస్ అన్నీ రీఓపెన్ అవుతాయి, సరైన పనులు దొరుకుతాయో దొరకవో, వర్షాలు స్టార్ట్ అయిపోతాయి, నా భవిష్యత్తు ఏమైపోతుందో, సరైన ఉద్యోగం దొరుకుతుందో లేదో, నాకు ఈ ఏడైనా కూడా ఒక మంచి సంబంధం దొరుకుతుందో లేదో, ఈ సంవత్సరమైనా కూడా నేను నిందల పాలు కాకున్నట్లుగా దేవుడు నాకు గర్భం తెరుస్తాడేమో. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరిస్థితులు. ఇంకొందరైతే ఉదయకాలం అయితే ఎప్పుడు ఏ వైపు నుంచి ఏ యొక్క అప్పుల వాడు వచ్చి ఇబ్బంది పెడతాడో అన్న ఆలోచనలు. సమయం అంతా మించిపోతా ఉన్నది, కానీ ఏ మేలు కూడా దొరకడం లేదు, కలగడం లేదు. నా జీవితం ఏమైపోతుందో ఇక నూతనమైన మాసంలో ఎదురు చూస్తూ ఉన్నారేమో. అయితే ఇక శుభ ఉదయకాల సమయంలో ప్రభు మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, సింహపు పిల్లలైనా కూడా అవి లేమి కలవై ఉంటాయేమో, కానీ నన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని ఆమె. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కటి వాగ్దానము అంటే ప్రియ దైవజనమా, ఇది ఊహించలేనటువంటి వాగ్దానము. ఈ మాటలు వింటా ఉన్నప్పుడు మీలో అనేక మంది హృదయం కదిలించబడి రోమాలు నిక్కపుడుచుకొని కళ్ళలో నుంచి కన్నీరు రాలిపోతూ ఉంటాయి. అలాంటి స్థితిగతులు నేను కూడా అనుభవించడం జరిగింది. ప్రియ దైవజనమా, మేము మొదట్లో పరిచర్యకు వచ్చినప్పుడు చేతిలో చిల్లిగవ్వలేదు. ఆ చిల్లిగవ్వ లేనప్పుడు నా భార్యకి ఒక భయంకరమైనటువంటి జ్వరం రావడం జరిగింది. ఆ కష్టకాలంలో మాకెవరు కూడా సహాయం చేసేవారు ఏ ఒక్కరు కూడా లేరు. అలాంటి సమయంలో దేవునికి మాత్రమే ప్రార్థన చేస్తే, దేవా మేము ఎక్కడికి వెళ్ళలేము, మేమేమీ చేయలేమయ్యా, మేము నిన్ను ఆశ్రయించి వచ్చి ఉన్నాము కదా, మాకు సాటి అయిన సహాయం నీవే చేయి ప్రభు అని దేవుని సన్నిధానములో నిలబడి ప్రార్థించినప్పుడు, మాకు హృదయంలో ఆయనపై కుమ్మరించినప్పుడు దేవుడు మాకు ఉచితమైనటువంటి స్వస్థతనివ్వడం జరిగింది. ఆ కాలంలో భయంకరమైనటువంటి రోగములు వ్యాపింపజేస్తా ఉన్నాయి, కరోనా సీజన్ ఆ టైంలో. కానీ దేవుడు మమ్మల్ని ఉచితంగా బాగు చేశాడు. భయంకరమైన వ్యాధి గుండా మమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఆయనపై ఆధారపడితే ఒక అద్భుతమైన మేలులు మా జీవితంలో దేవుడు చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనాటి సమయంలో భయంకరంగా వ్యాధులు ప్రబలింపబడతా ఉన్నాయి, అనేకులు చనిపోతూ ఉన్నారు, మరణకరమైన పరిస్థితులు, ఎవరు దగ్గర రాని స్థితిగతులు. కానీ దేవుడు ఉచితంగా బాగు చేయడం జరిగింది. ప్రియ దైవజనమా, అనేకులు డబ్బులుండి కూడా ప్రాణం పోగొట్టుకున్న వారు ఉన్నారు. కానీ మేము డబ్బులు లేక ప్రాణం నిలబెట్టబడ్డాం మాది. దేవునికి స్తోత్రం. మాకు ఆ మేలు కొదువ కాలేదు, తీర్చివేయబడింది. ఆహారం లేని పరిస్థితుల్లో, ధనము లేని పరిస్థితుల్లో, ఒక చిన్న రూపాయి గిడ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క తగిన సహాయాన్ని దేవుడు మాకు అందించినాడు. ప్రియ దైవజనమా, మా జీవితంలో అద్భుతమైన సాక్ష్యములు ఉన్నాయి. మేము దేవునిపై ఆధారపడినప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు ఏనాడు కూడా ఆకలికి బాధపడినట్టుగా లేదు. తగ్గిన సమయం ముందు మాకు సమకూర్చేవాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆకలి చంపివేసేవాడు. ఆ మేలు దేవునికి స్తోత్రం. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా అన్ని రకాలుగా దేవుడు మాకు మేలు చేసి ఉన్నాడు. ఎప్పుడు కూడా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. నిన్ను కూడా దేవుడు విడిచిపెట్టడం లేదు. నువ్వు అంచెలంచెగా పైకి ఎదగాలని దేవుడు ఆశపడతా ఉంటున్నాడు. ప్రభు యొక్క మేలుల ద్వారా నువ్వు మహిమపరచబడాలని, నువ్వు ఏ స్థలంలో అయితే అవమానించబడతా ఉన్నావో అదే స్థలంలో నిన్ను ఒక పనికొచ్చేటువంటి పాత్రగా చేయాలని ప్రభు ఆశపడతా ఉంటున్నాడు. గతించిన మాసంలో, సంవత్సరాలన్నీ కూడా భయంకర నష్టంలో నీవు ఉన్నావేమో కావచ్చు, కష్టకాలంలో నీవు ఉన్నావు కావచ్చు, ఏ పని చేసినా కూడా అభివృద్ధి కాలేదు కావచ్చు, వ్యాపారం నష్టం ఉంది కావచ్చు, అనారోగ్యం పాలైపోయిన ఒక ఇబ్బంది వెంబడి ఇబ్బంది వస్తుందేమో, పరిస్థితులు పెరుగుతా ఉన్నాయి కానీ తగ్గడం లేదేమో, కుటుంబంలో పరిస్థితులన్నీ కూడా నానాటికి శక్తికి మించి పోతాయేమో, చేసేటువంటి సంపద సరిపోవడం లేదేమో. అది ఏ స్థితి అయినా కూడా, ఏ పరిస్థితి అయినా కూడా, ఇదిగో ఇక జూన్ మాసంలో దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. ఈ మాసం అంతా కూడా మీకు ఏ మేలు కొదువై ఉండదు. కొదువై ఉన్నట్టు అవపడుతుంది కానీ అది భర్తీ అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎటు వైపు నుంచి వస్తుందో తెలియదు.
ఏ కోణాన మనకు అందుతుందో తెలియదు, అది మనం ఊహించలేము, మన ఊహలకు అందదు. అది సహాయము దేవుని యొద్ద నుంచి వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బుక్స్ విషయంలో కావచ్చు, బ్యాగుల విషయంలో కావచ్చు, ఫీజుల విషయంలో కావచ్చు, హాస్టల్ విషయంలో కావచ్చు, పనుల విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధాల విషయంలో కావచ్చు, గర్భఫలం విషయంలోనే కావచ్చు, అది ఏ స్థితి అయినా కూడా, అప్పుల పరిస్థితి అయినా కూడా పర్వాలేదు, అది ఏ స్థితి అయినా కూడా నీకు జీవితంలో ఈ యొక్క మాసంలో అద్భుతములు జరిగించబోతా ఉన్నాడు దేవుడు మేలుల చేత. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి దైవజనమ, సారెపతు విధవరాలు చనిపోదామని డిసైడ్ అయిపోయింది. ఆహారం లేక, మేలు లేక, భయంకర కరువు చేత చనిపోదాం టైంలో దేవుడు ఏలియాని పంపించాడు. ఏలియాని పంపించి ఆ కరువు కాలం అంతా కూడా తానే బ్రతకడం కాక, తన కుమారుడు బ్రతకడం కాక, ఏలియాని పోషించడానికి దేవుడు ఆ కుమార్తెను, ఆ విధవరాలని దేవుడు మేలు చేత నింపినాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మరొక ప్రాంతంలో దేవుని పరిచర్యలో విరివిగా వాడబడి అప్పులు చేసి చనిపోయినటువంటి ఒక మంచి భక్తిపరుడు ఉన్నాడు. ఆయన ఎక్కడైతే అప్పులు చేసినాడో ఆ అప్పుల వారందరూ కూడా వచ్చి, అమ్మ నువ్వు పైసలు కడతావా లేకపోతే నీ పిల్లల దగ్గర పనివారిగా పెట్టుకోమంటావా అన్నప్పుడు దేవుడు ఏం చేశాడు, ఎలిషా ప్రవక్తను పంపించాడు అక్కడికి. ప్రవక్తను పంపించి, ఆ అమ్మ నీ దగ్గర ఏముందంటే, అయ్యా నా దగ్గర ఖాళీ పాత్రలు తప్ప ఏం లేదయ్యా అంటే, ఆ ఖాళీ పాత్రలతో దేవుడు నూనె నింపించి ఆ నూనె అంతా అమ్మి ఆయన అప్పులు కట్టేసి మిగతా వాడితే వాళ్ళు క్షేమంగా బ్రతకడం జరిగింది. ఆ కుటుంబంలో అప్పులు అనే భయంకరమైన పరిస్థితి ఉంది. దేవుడు వ్యాపారం చేత వాళ్ళని నింపి, ఆ మేలు చేత వారిని నింపి క్షేమంగా బ్రతికేటట్టుగా, సుఖశాంతులతో వారు బ్రతికేటట్లుగా, నెమ్మది సమాధానాలు బ్రతికేటట్లుగా దేవుడు చేసి ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక గనురాలని స్త్రీ ఉంది. ఆమె దేవుని యొక్క దాసుని ఇంటికి పిలిపించుకొని ఆయన ఒక మంచి ఒక గది కట్టించి దాంట్లో మంచి దీపస్తంభం బల్ల పెట్టి ఆయనకు భోజనము చేయుటకు చక్కటి భోజనమును, పడుకోవడానికి చక్కటి వసతులని కల్పించింది. ఆ యొక్క కుమార్తెకు జీవితంలో సంతానలేమి ఒకటి ఉంది. దేవుడు ఏం చేస్తాడు? సంతానం మేలు చేత నింపడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మూడు చెప్పినటువంటి సాక్ష్యాలలో వారు ఎప్పుడు కూడా ఊహించలేదు ఆ రకమైన మేలు వారు పొందుకుంటారని. చనిపోదాం అనుకున్నది మొదటి విధవరాలు. రెండవ వారు కూడా నా జీవితం అంతే, నా పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుందని చెప్పేసి అనుకున్నారు రెండవ సాక్ష్యంలో. మూడవదిగా సంతానలేమి. ఈ మూడు కూడా జరుగుతుందని చెప్పి వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయనే చేయలేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఊహించని విధంగా వారి జీవితాలు మేలు కలిగినట్లుగా ప్రభు నీ జీవితంలో కూడా ఊహించని విధంగా మేలు చేయబోతాను ఈ సంవత్సరం అందు. దేనికి స్తోత్రం కలుగును కాక. ఈ మాసంలో నువ్వు ఊహించని విధంగా నీకు మేలు రాబోతా ఉన్నాయి.
ప్రభుపై ఆశ్రయించి ప్రభునిపై మనం వేడుకుంటే అద్భుతములు చూడబోతాం. మీకు జూన్ మాసంలో అసాధ్యమైన ప్రతి కార్యం కూడా సాధ్యంగా మార్చివేయబడిపోతా ఉన్నది. నిరీక్షించిన ప్రతి వాటికి మార్గం తెరవబడబడిపోతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు చెప్తా ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుడు నాలో బలంగా మంటలు చెలరేగుతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రికల్లా రకయ్యల్లా సరక రహబల రకరియల. అద్భుతములు సృష్టించబోతా ఉన్నాడు దేవుడు. ఒక బలమైన కార్యములు చేయబోతాడు నీకు జీవితంలో. ప్రియ దయచనమ్మ, ఎదురు చూసింది చాలుగా, కన్నీరు విడవకిగా సంతోష గానములు చేస్తూ ప్రభుకు స్తోత్రం చేయి. దేవన జీవితంలో మేలు చేయబోతా ఉన్నావు అయ్యా, నీకు స్తుతులు, నీకు స్తోత్రం అనుకుంటూ ప్రభును స్తోత్రము చేయి. అంతే, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. ఇక జూన్ మాసం ప్రభువా మొదటి దినమున మాకిచ్చిన చక్కటి వాగ్దానమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం నా తండ్రి. అవునయ్యా, గతించిన కాలమంతా మేము ఎంతో ఎదురు చూసినాం ప్రభు, మేము నష్టపోయినాం తండ్రి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, కుటుంబికంగా నా తండ్రి సమస్త విధముగా భయంకర నష్టాలు ఎదుర్కొన్నాము. కానీ ఈరోజు మాకు చక్కటి వాగ్దానం చేసి ఉన్నావయ్యా. సింహపు పిల్లలను లేమి కలుగుతాయేమో కానీ నిన్ను ఆశ్రయించిన మాకు ఏ మేలు కూడా కొదువై ఉండదని చక్కటి వాగ్దానం మాతో మాట్లాడ ప్రభు నీకు స్తోత్రం. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్పు నడిపించండి. అద్భుతములు పొందుకొని ప్రభు నీ సాక్షి జీవితకు సహాయం దయచేయండి తండ్రి, నీకు స్తోత్రం. ఈరోజు తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి. దీర్ఘకాలిక రోగించిన వారు బాగు చేయండి, విడిపించండి. దయ్యపు ద్రోక్ష పట్టిన వారు విడిపించండి, బాగు చేయండి ప్రభు నీకు స్తోత్రం. అసాధ్యమైన ప్రతీకారం సాధ్యపరచండి తండ్రి. అప్పులు ఉన్నవారు లేవనెత్తండి. నీ అద్భుత చేత నింపవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రం. నీ కృప చొప్పున నడిపించండి, కార్యములను జరిగించండి, నీ మహిమగల కార్యం జరిగించండి. ఈరోజు బర్త్డే మ్యారేజ్ జరుగుతున్న ప్రతి కుటుంబం బ్లెస్ చేయండి. కానీ సంవత్సరం మొత్తం సంవత్సరాంతాన్ని దయగట్ట పిలుపంచాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములు తండ్రి. ప్రత్యేకంగా నా తండ్రి కోర్టు కేసులను వారు విడిపించండి, బాగు చేయండి. ఎక్కడైతే డబ్బులు ఆగిపోయిన తండ్రి వారి మీరు వీడితో మీరు మాట్లాడేది ఎవరైతే డబ్బులు రావాలో ప్రభువా మార్గములు తెరవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చొప్పున నడిపించండి తండ్రి యొక్క స్తోత్రం. వివాహం కాని వారి జ్ఞాపక మంచి సమాధానం అనుగ్రహించండి. వివాహమైన వారి జ్ఞాపక కుటుంబాలు కట్టాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభువా. సంతానం లేని వారి జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భించిన వారి జ్ఞాపకం చేసుకుంటే సుఖ ప్రసవాన్ని అందించి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఈ మాత్రం ప్రభు స్కూల్స్ రీఓపెన్ అయిపోతుండగా నా ప్రభా స్కూల్స్ విషయంలో, హాస్టల్ విషయంలో ప్రభువ, కాలేజీల విషయంలో ప్రభా, తన సీట్ల విషయంలో ప్రభువ, బుక్స్ విషయంలో, బ్యాగ్స్ విషయంలో ప్రభా, సమస్త విషయంలో ప్రభా నీ బిడ్డలకు తగిన సహాయం అందించండి ప్రభువ. ఏడు మంచి వర్షాలు ప్రభావ అనుగ్రహించండి. మంచి పంటల ప్రభావ పంటలకు సహాయం దయచేసి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఈ పరిచయం కూడా తన్ని ప్రాముఖ్యంగా ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ ఈ వాగ్దాన ప్రభు ఎక్కడికి చేరాలో ప్రభా, ఎవరికి కావాల్సిందో నా ప్రభా అందరి యొద్దకు ప్రభా నీవు నడిపించి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ సమస్తాన్ని హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసుని నామములు అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God.